హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే రాఖీ రోజు వీడియో అనమాట. ముందు రోజు అయితే వ్రతం చేసుకున్నాను కదా, సో ఇంకా ఆ రోజు సాయంత్రమే మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకొని ఇంకా దేవుణ్ణి అయితే కొంచెం కదిపాను. అందుకని నెక్స్ట్ డే తీద్దాం అనుకుంటున్నాను. మూడు రోజులు కూడా ఉంచుకోవచ్చు, కాకపోతే పిల్లలు అటు ఇటు తిరుగుతూనే ఉంటున్నారు. సో కాసేపటికే వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది నాకు. ఇంత పెద్ద స్పేస్ ఉన్నా ఆడుకుంటూ అక్కడికే వెళ్తున్నారు, ఏదో ఒకటి తన్నేస్తున్నారు. సో కాసేపే కంట్రోల్ చేయలేకపోయాము. ఇంకా ఈ రోజంతా దగ్గరుండి చూసుకోవాలంటే కొంచెం కష్టం అని చెప్పి ఇంకా ఈరోజైతే ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టినవి అవన్నీ తీసేస్తాను అనమాట. కలసం మీద కొబ్బరికాయ పెట్టాం కదా, ఆ కొబ్బరికాయని అయితే కొట్టేస్తాను అండి. కొబ్బరికాయని మనం చట్నీలో అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా స్వీట్లో అయినా చేసుకొని తినచ్చు. అది కూడా నాన్ వెజ్ తినని రోజుల్లో మనం తినాలన్నమాట. ఈ రోజే తినాలని ఏం లేదండి, నెక్స్ట్ డే ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం. ఈ రోజు అయితే కుదరదు కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఇంకా తర్వాత ఇక్కడ తాంబూలానికి ఇవన్నీ అరటిపళ్ళు ఇవన్నీ పెడతాం కదా, అవన్నీ మనం తినేయచ్చు. లేదు తినలేమనుకుంటే ఆవుకైనా పెట్టచ్చు. ఇంకా కలసంలో నీళ్ళు వేసాం కదా, ఇక్కడ బియ్యం కూడా వేస్తారు కొంతమంది, నేనైతే ఎప్పుడూ నీళ్ళే వేస్తాను. ఆ నీళ్ళనైతే ఒకసారి ఇల్లంతా ఇలా చల్లేసుకొని మిగిలిన వాటర్ని మనం స్నానం చేస్తాం కదా, ఆ నీళ్ళలో కలుపుకొని స్నానం చేసేయచ్చు ఇంట్లో వాళ్ళందరము. కాయిన్ వేసాం కదా, కాయిన్ కూడా తీసి పక్కన పెట్టుకోవచ్చు, తర్వాత వాడుకోవచ్చు మనం. ఇంకా తాంబూలంగా పెట్టినవన్నీ ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. సో వీలైనంత తిని మిగిలింది ఆవుకైనా పెట్టచ్చు, ఇంట్లో వాళ్ళందరం తినాలనుకున్నా తినచ్చు. ఇంకా ఫోటో కింద వేసాం కదా బియ్యము, అలాగే పువ్వులు, ఈ మామిడాకులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ మాత్రం పార నీళ్ళలో కలపాలి. ఈ వీడియో అసలు ఇప్పటికే పోస్ట్ చేయాలండి, సో కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకంటే నాకు కోల్డ్ ఎక్కువైపోయి అసలు గొంతు ముక్కుతో మాట్లాడుతున్నాను అనమాట, అంతలా ఉంది. సో వాయిస్ ఇస్తే మీరు ఇంకా వినలేరని చెప్పి గ్యాప్ ఇచ్చాను. ప్లస్ మధ్యలో పెళ్ళిళ్ళు అనమాట వరుసగా, సో ఆ హడావిడిలో కూడా ఉన్నాము. ఇప్పుడు కూడా చాలా హడావిడిగా కదిపాను అనమాట. మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చేసరికి కలపడం కుదురుతుందా లేదా అని చెప్పి, మళ్ళీ పిల్లలు ఏదైనా పాడు చేస్తారని చెప్పి ఇంక అప్పటికప్పుడు ఎంత స్పీడ్గా తీసానంటే అంత స్పీడ్గా తీసాను. ఎందుకంటే మా వారి ఫ్రెండ్ని పెళ్లి కొడుకుని చేస్తున్నారు, సో అక్కడికి వెళ్ళాలి అక్షింతలు వేయడానికి. సో అందుకని పొద్దున్నే సెవెన్ థర్టీకి అన్నారు. నేను ఇంకా ఫాస్ట్గా ఇవన్నీ తీసేసుకొని అక్కడికి వెళ్ళాలన్నమాట. ఈ మధ్య అన్నీ ఒకేసారి వస్తున్నాయి, సో అదేంటో అర్థం కావట్లేదు. ఒకేసారి రెండు రెండు రావడము, అటు ఇటు పరుగులు పెట్టడం అవుతుంది. ఇంకా తప్పదు, కొన్నిటికి వెళ్ళాలి కాబట్టి మనం కుదుర్చుకొని వెళ్ళాల్సిందే. అమ్మవారి దగ్గర పెట్టిన చీరనైతే మనం తర్వాత కుట్టించుకుంటాము. ఇంకా కలసం మీద పెట్టిన బ్లౌజ్ని కూడా కుట్టించుకోవాలంట. నేనైతే ఇప్పటివరకు కుట్టించుకోలేదండి, బీరువాలో పెట్టి ఉంచాను. సో ఎందుకంటే నార్మల్ బ్లౌజ్ పెడితే మనం కుట్టించుకోవడానికి కుదరదు, సో మనం కట్టుకునేలాగా పెట్టుకోవాలన్నమాట. నేను ఫస్ట్ నుంచి ఇంకా ప్లెయిన్ బ్లౌజ్ పెట్టేసేదాన్ని. ఈసారి అయితే కొంచెం కలంకారీ ప్రింట్లో ఉన్నది పెట్టాను. ఈసారి అయితే ఖచ్చితంగా కుట్టించుకోవాలనుకుంటున్నాను. ఇంకా శారీ మీద కూడా ఒక బ్లౌజ్ పెట్టాం కదా, అది కూడా కుట్టించుకోవచ్చు. ఇంకా బియ్యం కూడా ఫోటో కింద వేసినవి, అలాగే కలసం కింద ప్లేట్లో వేసినవి కూడా ఒకేసారి మనం ప్రసాదంలాగా వండుకోవచ్చు. లేదంటే మనం నాన్ వెజ్ తినని రోజుల్లో నార్మల్గా రైస్లా కూడా వండుకొని తినేయచ్చు.
అవి కూడా ఒక పక్కన పెడతాను. ఇంకా మిగిలినవన్నీ కూడా ఒక కవర్లో వేసేసుకొని మనం గోదావరిలో కలపడానికి వేసేసుకోవచ్చు. చేతికి కట్టుకున్నాక తోరం, ఆ తోరం కూడా వేసేసుకోవాలి. ఇంక ఈ డెకరేషన్ అవన్నీ తీయడం కుదరదులేండి, ఇవి మట్టుకు తీసాను. సో పెట్టడం ఎంత కష్టమో తీయడం ఇంకా కష్టం అనమాట. నాకైతే మూడు రోజులు ఉంచుకోవాలనిపించింది అమ్మవారిని, కానీ ఇంకా పిల్లల కోసం చెప్పాను కదా, అందుకు తీయాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ ఉన్నవన్నీ తీసేసి ఒక దాంట్లో వేసేసుకున్నాను, తోరం కూడా తీసేసాను. ఇంకా అమ్మవారి ఫేస్ని కూడా తీసుకొని పెట్టేసుకున్నానండి లోపల. ఇంకా అమ్మవారి చీర మనం వేసినవన్నీ తర్వాత తీసుకోవచ్చు కావాలంటే.
మా వారి క్లోజ్ ఫ్రెండ్ని ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారు. సో మా పక్కనే అనమాట, గోడ దూకి కూడా వచ్చేయచ్చు.
ఇంకా మావాడైతే తోట పెళ్ళికొడుకు అనమాట, వాడినైతే ముందే పంపించేసాము. ఇక్కడైతే నలుగు పెట్టి స్నానం చేయిస్తారనమాట పెళ్ళి కొడుకుతో పాటు. భరత్ ఇప్పటి వరకు ఎవరికి తోట పెళ్ళికొడుకులా కూర్చోలేదు. సో ఫస్ట్ టైము కూర్చున్నాడు అనమాట. అసలు కుదురుగా కూర్చుంటాడా అటు ఇటు పరుగులెడతాడా అని అనుకున్నాను, ఎందుకంటే ఇంకా సెలవు వచ్చిందంటే అటు ఇటు పరుగులెడుతూ ఉంటాడు. లక్కీగా సెలవులు కూడా వచ్చాయి, ఆ రోజు రాఖీ కోసమని సెలవు వచ్చింది. ప్లస్ తర్వాత కూడా ఒక టూ త్రీ డేస్ హాలిడేసే. సో ఇంక ఇబ్బంది లేదనమాట మా వాడికి, ఫ్రీగా అటు ఇటు తిరగచ్చు పక్కనే కాబట్టి. అందులోనూ ఫైవ్ డేస్ వచ్చింది పెళ్ళికొడుకుని చేయడము. ఈ ఫైవ్ డేస్ మా వాడిని కూడా చేస్తారంట. మా వాడైతే ఇంక అక్కడే ఉంటాడు. పెళ్ళనండి ఇంకా హడావిడి కదా. మేము నలుగు పెడతామంటే ఇంకా ఆడు దూరంలో ఉంటాడు భరత్ అయితే, కానీ చక్కగా పెట్టించుకున్నాడు కూర్చుని. ఇంకా తర్వాత స్నానాలు అనమాట. ఇప్పుడు ఉంటుంది కుంకుడుకాయ పులుసుతో చేయిస్తారనమాట. కుంకుడుకాయలు అసలు పిసుకుతుంటేనే భరత్ ఇంకా పారిపోతాడు, నాకు షాంపూ అయితే వెయ్యమ్మా లేకపోతే వద్దంటాడు. కానీ కుదురుగా కూర్చున్నాడు అనమాట. ఇవన్నీ మోస్ట్ మెమొరబుల్ మూమెంట్స్. మళ్ళీ రమ్మన్నా రావు కాబట్టి కెమెరామెన్ కూడా క్యాప్చర్ చేస్తున్నారు. నేనైతే తీయట్లేదులేండి, మా వారు తీస్తున్నారనమాట.
ఆగరా, ఇదిగో అందరినీ తీస్తున్నాను.
మొగమ్మ చేతి.
తాగే అమ్మా తాగే.
తాగే తాగే బెల్లంగా లేస్తున్నారు. ఒకసారి మళ్ళీ ఏంటమ్మా?
మా వారి ఫ్రెండ్స్ అందరూ ఆట పట్టిస్తున్నారనమాట, Sandhya Homemade ఛానల్లో వ్లాగ్ వస్తుందని చెప్పి. ఇంకా పెళ్లి కొడుకులు ఇద్దరూ రెడీ అయిపోయారు. మా వాడైతే చాలా క్యూట్గా ఉన్నాడు వైట్ డ్రెస్లో. ఇప్పటి వరకు ఫుల్ వైట్ డ్రెస్ అయితే మా వాడికి ఎప్పుడు వేయలేదు. సో ఫస్ట్ టైం వేసాం కదా, బాగుంది. పెళ్లి కొడుకు కంటే ఇంకా మా వాడే ఎక్కువ సిగ్గుపడుతున్నాడని చెప్పాలి. ఇంకా తర్వాత అందరం అక్షింతలు వేసేసి ఇంకా మిగిలిన వాళ్ళందరినీ పెళ్ళికి అలాగే పెళ్లి కొడుకుని చేస్తున్నారు కదా, తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పి బాజాలతో పాటు పిలవడానికి వెళ్తున్నాం అనమాట.
మనం ఇక్కడ పెట్టు.
ఈ లాంచ్ చిన్నారికి ఒకటి ఉందండి. ఆవిడ వాసు దుర్గా చిన్నారి వాసు దుర్గా.
పెళ్లి పిలుపులకి ఇంతమందికి చెప్పడానికి ఫస్ట్ టైం వెళ్ళాను నేనైతే. సో ఇంతమంది ఉన్నారా ఊర్లో అని అనిపించింది. ఇంకా చాలా దూరం కూడా వెళ్ళాము. ఎవరిని మర్చిపోకుండా అందరినీ తప్పకుండా రమ్మని చెప్పాలి. పెళ్ళి అయితే ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు, సో అక్కడ జరుగుతుందని కూడా చెప్పాలి. మనం ఎంత కార్డులో మెన్షన్ చేసినా చెప్పేటప్పుడు అవి డీటెయిల్గా చెప్తాం కదా. సో అలాగే ఇద్దరం అనమాట, అటొక్కలు ఇటొక్కలు రెండు గ్యాంగ్స్ కింద డివైడ్ అయ్యి చెప్తున్నాము. సో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒక్కరమే వెళ్ళి చెప్పాలంటే చాలా టైం పట్టేస్తుంది. మళ్ళీ పెళ్లి కొడుకు అక్షింతలు వేయడానికి రావాలి కాబట్టి ఇంకా అటొకలు ఇటొకలు అలా వెళ్తూ మొత్తానికి ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో కంప్లీట్ చేసాము చెప్పడం అయితే. ఎండ మాత్రం మామూలుగా లేదు, మా కోసమే కాస్తున్నట్టు ఉంది ఎండ అయితే. అందులోనూ ఈరోజు రాఖీ కూడా కాబట్టి రాఖీ కూడా కట్టించాలి. మా బుడ్డోడైతే పొద్దున్నే అక్కడికి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా రాఖీ అయితే కట్టించలేదు.
ఇంకా అక్కడికి వెళ్ళి కట్టిద్దాము, ఎలాగో అక్కడే ఉన్నాడు కదా, పెళ్లి కొడుకులా రెడీ అని చెప్పి మా వారు అన్నారనమాట. సో సర్లే అని చెప్పి ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ప్లేట్లో. ఇంకా ఆద్యని కూడా కొంచెం రెడీ చేసేసి ఇంకా అక్కడికి తీసుకెళ్ళే కట్టేయాలి. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే నాకు ఓన్ బ్రదర్స్ అయితే లేరు, మీ అందరికీ తెలిసిందే వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి. మేము ముగ్గురం సిస్టర్సే కాబట్టి నేను పెద్దమ్మ వాళ్ళ అబ్బాయికి కడుతూ ఉంటాను. సో ఈసారి అయితే అన్నయ్య కూడా అవైలబుల్గా లేడు, సో హెచ్వైడీలో ఉన్నాడు. సో అందుకని ఇంకా వెళ్ళట్లేదు, నేను అంత దూరం వెళ్ళి కట్టలేను, వాడు కూడా రాలేడు కాబట్టి. ప్రజెంట్ అయితే మా వాడికి కటింగ్ చేస్తాను ఫస్ట్, తర్వాత నేను మా తమ్ముళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి కడతాను అనమాట. మా వాడైతే ఆ డ్రెస్ వేసిన దగ్గర నుంచి తెగ మెలికలు తిరుగుతున్నాడు అనమాట. మామూలుగానే సిగ్గు ఎక్కువ మా వాడికి, ఇంకా అందరూ ఉన్నారని ఇంకా ఎక్కువ సిగ్గుపడుతున్నాడు అంతే. ఇంకా మా అద్దెకి అయితే ఒక్కొక్కటి చెప్పాలన్నమాట, ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతూ ఉంటుంది. బొట్టు పెట్టవంటే స్వీట్ పెడుతుంది, రాఖీ కట్టమ్మా అంటే అక్షంతలు తీసుకుంటుంది. సో మొత్తానికి దగ్గరుండి చేయించాను అన్నీ, తెలియదు కదా. మా వాడికైతే ఆల్రెడీ క్యూట్గా బొట్టు అయితే పెట్టారనమాట. సో ఆ బొట్టు నచ్చింది, అందుకని అక్కడ కుంకుమ పెట్టి చెడగొట్టుకొని చెప్తున్నాడు. ఇంకా అన్నా చెల్లెలు అన్న తర్వాత కొట్టుకోవడం కామన్ కదా, ఎంత కొట్టుకుంటారో అంత ప్రేమ ఉంటుంది, కాకపోతే పైకి కనిపించదు అంతే. మాకు కూడా చాలాసార్లు ఒక అన్నయ్య కానీ ఒక తమ్ముడు కానీ ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. సో లేని వాళ్ళకి ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఉన్న వాళ్ళకి వీళ్ళొద్దు ఏ అక్కో చెల్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది. నాకు లక్కీలీ అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆ ఫీలింగ్ ఎప్పుడూ రాదు. ఇద్దరు ఒకరే ఉన్నారంటే వాళ్ళు లేరు కదా అన్న ఫీలింగ్ ఎప్పటికీ ఉండిపోతుంది. అమ్మాయి అయితే ఇలా రెడీ చేయాలి అలా రెడీ చేయాలని అబ్బాయిలు ఉన్న వాళ్ళందరికీ అనిపిస్తుంది. అమ్మాయిలు ఉన్న వాళ్ళేమో అన్నయ్య ఉంటే ఇలా రాఖీ కట్టేది కదా అని అనిపిస్తుంది. మాకు చిన్నప్పటి నుంచి అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే బాగుండదు అని అనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు అన్నీ మేము చేసుకోలేని అన్నీ కూడా పిల్లలకి ఖచ్చితంగా చేస్తాం కొన్ని. ఇంక ఎవ్రీ ఇయర్ రాఖీకి అయితే నేను ఏదో ఒక స్పెషల్గా స్వీట్స్ చేసేదాన్ని అన్నయ్యకి పెట్టడానికి కానీ మా పిల్లలకి పెట్టడానికి కానీ. సో ఈసారి చూసారు కదా ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నామో, సో అందుకని చెప్పి ఏ స్వీటు ప్రిపేర్ చేయడం కుదరలేదు. ముందు నుంచి అనుకున్నాను ఈ స్వీట్ చేయాలని, కానీ అనుకోకుండా ఆ రోజు ఇలా బిజీగా గడిచిపోయిందనమాట. ఇంకా బయట నుంచి అయితే స్వీట్స్ తెప్పించాను, ఇంకా ఆద్యకి ఇవ్వడానికి అయితే చాక్లెట్స్ తెప్పించాను అనమాట. మనం ఈరోజు ఇలాగే జరగాలని అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి టైం కుదరక అలా ఇలా అవుతూ ఉంటుంది. కానీ ఎలా అయినా ఆ సెలబ్రేషన్ మూడ్ని అప్సెట్ చేయకుండా ఆ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకోగలిగాను ఈసారి కూడా. ఇప్పటి వరకు మా వాడి మూడు ఎలా ఉన్నా వాళ్ళ చెల్లి కాళ్ళకి దండం పెట్టుకుంటున్నప్పుడు మాత్రం వంద బలుగులు వెళ్ళినట్టుంది ఫేస్లో అయితే. అలా వాళ్ళిద్దరిని కొన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాము. ఇంకా తర్వాత మా చిన్నోడికి పెద్దోడికి రాఖీ కట్టడానికి వెళ్ళాను అనమాట. త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా రాఖీ కడుతున్నాను. ఇంతకు ముందు అయితే మా అన్నయ్యకి ఒకడికే కట్టేదాన్ని. తర్వాత మా పిన్ని వాళ్ళ అబ్బాయిలు వీళ్ళిద్దరూ. మేమందరం ఎప్పుడూ దగ్గర దగ్గరగానే ఉంటాము. ఇదివరకు రాఖీయే కట్టాలా, బాండింగ్ అలాగే ఉంటుంది కదా అని అనిపించేది. కానీ ఇది ఒక సెలబ్రేషన్ అనమాట. ఇయర్లీ వన్స్ వస్తుంది. వాళ్ళు ఎప్పుడూ సేఫ్గా ఉండాలని, మనకెప్పుడు తోడుగా ఉండాలని కట్టేది కాబట్టి నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నాను అనమాట.
చిన్నప్పటి నుంచి అక్క అని కానీ చెల్లి అని కానీ పిలిచే వాళ్ళు ఎవ్వరూ లేరు కాబట్టి వీళ్ళు పిలుస్తుంటే అదొక హ్యాపీనెస్ అంతే. రియల్గా బ్రదర్ ఉంటే ఫీలింగ్ వస్తుంది నాకు. ఇంకా భరత్కి కట్టించేసిన తర్వాత పక్కనే పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. ఇప్పుడు హౌస్ షిఫ్ట్ అయిపోయాం కదా, పిన్ని వాళ్ళకి ఇంకొంచెం దగ్గరకు వచ్చేసాము. మా వాళ్ళు కూడా పెళ్లి పనుల్లో బిజీగానే ఉన్నారు. ఇంక నేను పిలవగానే వచ్చారనమాట రాఖీ కట్టించుకోవడానికి. మా తమ్ముడు వాళ్ళకి కూడా ఓన్ సిస్టర్స్ ఎవరూ లేరు, వీళ్ళిద్దరే. సో నేను ఇంకా భూమి తెలుసు కదా, అప్పు కూడా ఉంది. సో మేమందరం రాఖీ కడుతూ ఉంటాం అనమాట ఎవ్రీ ఇయర్. అందరం ఒకేసారి కడితే బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళని కూడా రమ్మని చెప్పాము. కాకపోతే ఆ టైంకి కుదరలేదు, ఈవినింగ్ వచ్చి కడతారు. నేనేమో మళ్ళీ షాప్కి వెళ్ళాలి, సో అందుకని చెప్పి నేనైతే ఇప్పుడే కట్టేస్తున్నాను. ఇంకా మా బుల్లి తమ్ముడు కూడా వచ్చేసాడు, చందుగాడు అనమాట, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి. మావాడు వీడు క్లోజ్ ఫ్రెండ్స్, నాకేమో చిన్ని తమ్ముడు. ఈసారి అయితే వీడికి రాఖీ కట్టలేనేమో అనుకున్నాను. సో నేను రాఖీ కట్టే టైంకి ఎక్కడో ఆడుకున్నాడు అనమాట. ఇంకో బాబాయ్కి కాల్ చేసి వెంటనే రమ్మని చెప్తే వచ్చాడు నా కోసము. ఆల్రెడీ మా వాడు మూడు రాఖీలు అయితే కట్టించుకుని వచ్చాడు అనమాట. నాది నాలుగో రాఖీ. ఈసారి రాఖీస్ కొంచెం నిండుగా ఉండాలని చెప్పి ఇవి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అన్నిటిలోనూ చూడడానికి ఇవే నచ్చాయి నాకు ఎందుకో. ఇంకొంచెం పెద్ద సైజు రాఖీస్ దొరుకుతాయేమో అని చూశాను, కానీ నేను వెళ్ళిన చోట్ల అన్నీ సింపుల్గా చేతికి కడితే అస్సలు కనిపించవు. ఇదివరకు అయితే చెయ్యి కంటే కూడా రాఖీయే కనిపించేది పెద్దగా, ఇప్పుడు అసలు రాఖీయే కనిపించట్లేదు. ఏదో కట్టారా లేదా అన్నట్టు దగ్గరకు చూస్తే కానీ కనిపించట్లేదు, చైన్లా ఉంటుంది. మా బుడ్డోడికి కూడా సేమ్ అదే ప్రాసెస్లో రాఖీ అయితే కట్టేశాను. సో అందరికీ నేను స్వీట్ పెడుతుంటే వాడు నాకు కూడా స్వీట్ పెడుతున్నాడు. తమ్ముళ్ళ దగ్గర నుంచి అయినా అన్నయ్య దగ్గర నుంచి అయినా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఎప్పుడూ ఏమీ ఎక్స్పెక్ట్ చేయను నేను. బట్ వాళ్ళు హ్యాపీగా ఇస్తారు కాబట్టి మనకి గాజులు వేయించుకోమని అవి మాత్రం ఇంకా తీసుకుంటాను.
ఇంక ఈలో భూమి కూడా వచ్చి అందరికీ రాఖీ కట్టిందనమాట.
ఇంకా అందరం కలిసి ఒక ఫోటో కూడా దిగేసాము. ఎప్పుడూ రాఖీ కడుతున్నాం కానీ ఒక్క ఫోటో కూడా దిగట్లేదు తమ్ముడు వాళ్ళతోటి. సో ఈసారి అందరం దిగామన్నమాట. ఇంకా మా వాడిని అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నారు కదా, సో త్రీ డేస్ వెళ్ళాడనమాట హాలిడేస్ రావడం వల్ల. ఇంకా తర్వాత అయితే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయండి. సో అందుకని తర్వాత నుంచి వెళ్ళడం కుదరలేదు. ఇంకా రిసెప్షన్కి కూడా వెళ్ళాము. పెళ్ళికి అయితే మా వారు వెళ్తారు. సో నైట్ పెళ్ళి. ఫోర్ డేస్ కూడా అసలు వర్షమే రాలేదు, చాలా బాగుంది వెదర్ అయితే. సో పెళ్ళికి కూడా బాగానే ఉంటుంది కదా అనుకున్నాం, కానీ ఆ రోజు ఈవినింగ్ నుంచి పెద్ద వర్షం స్టార్ట్ అయిందనమాట. సో అందరి మూడు అప్సెట్ అయిపోయింది కాసేపు. ఎలా ఉన్నా జరగాల్సింది జరిగిపోతుంది అనుకోండి. కాకపోతే వెదర్ బాగుందనుకోండి, కాసేపు వచ్చిన వాళ్ళందరూ కూర్చొని ఆ రిసెప్షన్ని చూస్తారు, వచ్చిన వాళ్ళందరినీ పలకరించుకుంటూ కాసేపు మాట్లాడుకుంటూ గడుస్తుంది. వర్షం గట్టిగా వస్తుంది కాబట్టి అందరూ రావడానికి ట్రై చేయరు. సో బైక్స్ మీద రావాలి కదా, వాళ్ళు వచ్చేసరికి ముద్దయిపోతారు, అంత పెద్ద వర్షం వస్తుంది. ఆ రిసెప్షన్ కాసేపు మాత్రం పెద్ద వర్షం వచ్చిన తర్వాత తగ్గిపోయింది అదేంటో. ఆ కాసేపు వర్షం రాకుండా ఉంటే ఇంకా బాగుండదు కదా అనుకున్నాం అందరము. సో వీడియో లేట్గా పోస్ట్ చేశాను అని తిట్టుకోకండి. జనరల్గా టూకి పోస్ట్ చేస్తాను, ఒక వన్ అవర్ లేట్ అయినా ఖచ్చితంగా పోస్ట్ చేసేస్తాను. ఇదండి ఈరోజు వీడియో.
సో రోజు.
I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.